పాఠశాల దశ నుండే పిల్లలకు ఆట పాటలతో పాటుగా పండగలు, వాటి విలువల పట్ల అవగాహన కల్పించడం మన రేపటి భావితరాలకు సంస్కృతి సంప్రదాయాలను అందించిన వాళ్ళమవుతామని కొండపాక వేద ఇంటర్నేషనల్ పాఠశాల ఉపాధ్యాయ బృందం హర్షం వ్యక్తం చేశారు. పాఠశాలలో విద్యార్థులతో బోనాల పండుగ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని వేదా ఇంటర్నేషనల్ పాఠశాలలో పాఠశాల ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో ఆషాఢమాసం మైసమ్మ బోనాలు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని మైసమ్మ తల్లికి బోనాలు సమర్పించే కార్యక్రమం, డప్పు దరువులు, శివసత్తుల పూనకాలు, విద్యార్థుల కేరింతల మధ్య కన్నుల పండుగ జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులు బోనాల విశిష్టతపై, రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలపై చేసిన నృత్యాలు, కేరింతలతో పాఠశాల ప్రాంగణం దద్దరిల్లింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ కాకతీయుల కాలం నుండి అమ్మవార్లకు బోనాలు సమర్పించే ఈ సంప్రదాయం మొదలైనట్లు తెలిపారు. రేపటి భావి భారత పౌరులైన విద్యార్థులకు పాఠశాలలో చదువుతో పాటు పండుగలు, వాటి విశిష్టతలపై సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు వివరించారు.